Hi friends, welcome back Naidu Valmiki. Friends, మరి ఈరోజు మన వినోద్ ఎలక్ట్రికల్స్ ఎలక్ట్రానికల్స్ TV. Hi friends, Vinod electricals electronics friends, ఇచ్చట అన్ని టీవీలు రిపేర్ చేయబడును. ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ ఈరోజు ఆయుధ పూజ చేశాడు. మరి షాప్కి రావడం జరిగింది. ఫ్రెండ్స్, అమ్మవారి ఆశీస్సులు అందరి పైన ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మన వినోద్ ఎలక్ట్రానిక్స్ ఎలక్ట్రికల్స్ టీవీ రిపేర్, అన్ని రకాల LED, DVD, అన్ని రకాల LCD repair చేయబడును. ఫ్రెండ్స్, సంప్రదించండి. ఏ టీవీలు ఉన్నా ఖచ్చితంగా సంప్రదించండి మన విజయ్ వినోదు. Friends, like, share, comment ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటాడు విజయ్. సంప్రదించండి friends. Friends, Naidu Valmiki like, share, comment. Hi friends.
Hi friends, చేయండి ఫ్రెండ్స్ పాపం.
లైక్ చేయండి ఫ్రెండ్స్.
రైట్.